Hi friends, welcome to my channel Siripandu vlogs. ఈరోజు స్వీట్ షాపుల్లో తయారు చేసుకునే బాదుషాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఒక బౌల్లో మైదాపిండి తీసుకోవాలి. అందులో వంట సోడా వేయాలి. ఒక 2-3 స్పూన్స్ గోధుమ రవ్వ వేయాలి. బొంబాయి రవ్వ అని కూడా అంటారు. కొంచెం నెయ్యి వేయాలి. ఒక 2-3 స్పూన్స్ పెరుగు వేసి ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పిండిని చపాతీ పిండిలాగా మృదువుగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఈ పిండిని కాసేపు పక్కనుంచాలి. ఇలా ఉంచితే బాదుషాలు పొరలు పొరలుగా వస్తాయి. ఒక బౌల్లో కొంచెం చక్కెర తీసుకొని అందులో వాటర్ వేసి మరగనిస్తూ ఉండాలి. అందులో ఇలాచీ పౌడర్ వేయాలి. ఇలా కొంచెం మరిగాక అందులో నిమ్మ చెక్క వేసి పక్కనుంచుకోవాలి. ఇందులో చూపించిన విధంగా బాదుషాలు ప్రెస్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండ్లీ పెట్టి వేస్తూ ఉండాలి. లో ఫ్లేమ్ పైన వేయిస్తూ ఉండాలి. బాదుషాలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. కొద్దిసేపటి తర్వాత చక్కెర పాకంలో బాదుషాలు వేసి అటు ఇటు వేసి కలపాలి. ఒక 10 మినిట్స్ తర్వాత తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఈజీగా తయారు చేసుకునే బాదుషాలు రెడీ అయ్యాయి. లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.